Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. నయీం ముఠా తెలుసు కదా, తెలంగాణలో కానీ ఆంధ్రాలో కానీ దేశవ్యాప్తంగా కానీ పలు ప్రాంతాల్లో నయీం ముఠా చేసిన అరాచకాలు అందరికీ గుర్తుండే ఉంటాయి. కానీ గత పదేళ్ల కాలంలో, ముఖ్యంగా ఐదారేళ్ల కాలంలో తెలంగాణలో నయా నయీం ముఠా రాజ్యమేలింది. అరాచకాలకు అంతు లేకుండా ఈ నయీం ముఠా ఇష్టం వచ్చిన కార్యకలాపాలు నిర్వహించింది, అందరినీ వేధించింది. ఎవరనుకుంటున్నారు? ఎస్ఐబి. ఎస్, తెలంగాణ పోలీస్ శాఖలో అత్యంత కీలకమైన ఎస్ఐబి ఒక నయీం ముఠాగా మారిపోయింది. ప్రజల వ్యక్తిగత జీవితాల్లో చొరబడింది, అడ్డగోలుగా సంపాది సంపాదించింది, కోట్ల రూపాయలను పోగు చేసుకుంది. ఎవరు? అదే phone tapping వ్యవహారంలో నయీం ముఠా కంటే దారుణంగా ఈ రావుల ముఠా యాక్టివ్గా పనిచేసింది, జనజీవనంలోకి తొంగి చూసింది, అరాచకాలకు పాల్పడింది. ముఖ్యంగా రాజకీయ నాయకులు, సినిమా ప్రముఖులు, జర్నలిస్టులు ఒక్కరు కాదు, అందరినీ ఆడుకున్నారు, ఇష్టం వచ్చినట్లు వేధించారు. నయీం ముఠా కంటే దారుణంగా వ్యవహరించారు ఎస్ఐబి పోలీసులు. నేను చెప్పేది ఎస్ఐబి అంటే పోలీస్ శాఖలో ఎస్ఐబిలో ఉన్న అందరూ కాదు, కానీ ఆ ఎస్ఐబి కిడ్నాప్కు గురైంది, ఆక్రమణకు గురైంది. phone tapping వీరులు ఎస్ఐబిని దాదాపు ఆక్రమించుకున్నారు. ఎస్ఐబిలో మంచి వాళ్లకు స్థానం లేకుండా చేశారు. రిటైర్డ్ అయిన పోలీస్ అధికారులు ఎస్ఐబిని ఆక్రమించుకున్నారు. ఏం చేశారు? phone tapping చేశారు. ముఖ్యమంత్రి revanthreddy, congress ప్రముఖులు, సినిమా ప్రముఖులు, జర్నలిస్టులు ఎవరి ఫోన్లు పడితే వారి ఫోన్లు ట్యాప్ చేశారు, అరాచకాలకు పాల్పడ్డారు. వీరు ప్రైవేటు దందా కూడా కొనసాగించారు. విచారణలో వీరి గురించి అనేక సంచలన విషయాలు వెలుగు చూస్తున్నాయి. ఒక దోపిడీ ముఠా కంటే, ఒక దొంగల ముఠా కంటే అత్యంత దారుణంగా ఈ ముఠా వ్యవహరించింది. ముఖ్యంగా పోలీసులు, పోలీస్ శాఖలో రిటైర్ అయిన అధికారులు, వీళ్లకు పోలీసులు, పోలీసుల విలువలు, నీతి నియమాలు అన్ని తెలుసు. కానీ అన్నింటినీ పక్కన పెట్టి ఒక దొంగల ముఠాల, ఒక అరాచకాల గ్యాంగుల, ఒక ఫ్యాక్షనిస్టులాగా వీళ్ళు వీళ్ళకి ఎన్ని పేర్లు పెట్టినా తప్పే. ఎందుకంటే వీళ్ళు అంతగా అరాచకాలకు పాల్పడ్డారు. phone tapping నెపంతో phone tapping చేస్తూ జనజీవన స్రవంతిలోకి తొంగి చూశారు. వ్యక్తిగత జీవితాల్లో అరాచకాలు రేపారు. phone tapping వ్యవహారాన్ని విచారిస్తున్న కొద్దీ అనేక సంచలన విషయాలు వెలుగు చూస్తున్నాయి. ఒక ఐజీ, ఒక మాజీ డిఐజీ, అనేక మంది ఎస్పీలు, ఏసీపీలు, ఇన్స్పెక్టర్లు అందరూ కలిసి, అందరూ ఒకే వర్గానికి, ఒకే జిల్లాకు చెందినవారు. వీరందరూ కలిసి ఒక ముఠాగా ఏర్పడి ఎస్ఐబి అనే ఒక విభాగాన్ని ఆక్రమించేసుకున్నారు. ఎస్ఐబిలో ఇతరులకు స్థానం లేకుండా వీరంతా అరాచకాలకు పాల్పడ్డారు. అర్థమైంది కదా?
Pranithrao phone tapping case. ఈ కేసులో అనేక సంచలన విషయాలు తెలుస్తున్నాయి. దాదాపు ముప్పై నుంచి నలభై మంది పోలీస్ అధికారులు, ముప్పై ఎనిమిది అనే సంఖ్య చెప్తున్నారు కానీ ఖచ్చితంగా ఇంకా తేలలేదు. వీరంతా ఒక గ్యాంగులా ఏర్పడి, ఒక ముఠాలా ఏర్పడి, ఒక నయా నయం ముఠాగా అవతరించి phone tapping చేస్తూ రాజకీయ నాయకులు, సినిమా వాళ్ళు అందరి జీవితాల్లోకి తొంగి చూశారు. ఈ అందరిపై ఇప్పుడు సిట్ దృష్టి పెట్టింది. అంటే పోలీసు శాఖలో అత్యంత కీలకమైన శాఖ, జనాలకు రక్షణ కల్పించాల్సిన శాఖ. ఈ శాఖలో మాజీలు, ప్రస్తుతం ఉన్న వాళ్ళు అందరూ కలిసి ఒక ముఠాగా ఏర్పడి, ముఠానాలో దొంగల ముఠానాలో పోలీస్ ముఠానాలో తెలియదు కానీ ఒక అరాచక ము అరాచకాలు చేసే ముఠాగా రూపొంది అక్రమాలకు పాల్పడ్డారు. phone tapping అంటే ఏ వంద మందిదో, ఓ యాభై మందిదో, మహా అయితే ఐదు వందల మందిగో ఫోన్లు ట్యాపింగ్ చేసి ఉంటారని అనుకున్నారు మొదట్లో. ముఖ్యంగా రాజకీయ నాయకులు, కొంతమంది సినిమా ప్రముఖులు, వ్యాపారవేత్తలు, వీళ్ళ ఫోన్లు మాత్రమే ట్యాప్ అయ్యాయని అనుకున్నారు. కానీ విచారిస్తున్న కొద్దీ భయం కొలిపే విషయాలు బయటకు వస్తున్నాయి. లక్షల మంది ఫోన్లు ట్యాప్ చేశారట. వారు వీరని కాకుండా సామాన్య జనం ఎవరైతే డబ్బున్నారో, ఎవరైతే డబ్బున్న వాళ్ళు, ఎవరైతే ప్రముఖులో వాళ్లకు రాజకీయాలతో సంబంధం ఉన్నా లేకున్నా అందరి ఫోన్లు ట్యాప్ చేశారు. వ్యాపారవేత్తలను బెదిరించారు, వ్యాపారవేత్తలను కిడ్నాప్లు చేశారు, వారిని బ్లాక్మెయిల్ చేశారు, కోట్ల రూపాయలు దండుకున్నారు. వీళ్ళంతా దొంగలు కాదు, పోలీసులే. కొందరు మాజీలు కావచ్చు, కొందరు అప్పటి పోలీసులు కావచ్చు, కానీ దోపిడీకి పాల్పడ్డారు. phone tapping అనే ఒక్క ఆయుధంతో అందరి జీవితాలను చిన్నాభిన్నం చేశారు. పోలీసులు ఇంతగా బరితెగించిన విషయం చూసి ఇప్పుడు సిట్ అధికారులు నోళ్లు వెళ్ళబెడుతున్నారు. ఇంతగా అరాచకాలు చేశారా అని పోలీసులే ఆశ్చర్యపోతున్నారు. ఈ కేసును దర్యాప్తు చేస్తున్న ప్రత్యేక పోలీస్ విభాగం లెక్కలు తీస్తోంది. ఎంతమంది ఐజీలు, ఎంతమంది డిఐజీలు, ఎంతమంది ఎస్పీలు, ఏసీపీలు, ఇన్స్పెక్టర్లు, వీళ్ళంతా ఏం చేశారు, ఎవరికి ఎవరు బాస్, ఎవరి కింద ఎవరు పనిచేశారు, అన్నీ కూలంకషంగా ఒక క్రమ పద్ధతిలో దర్యాప్తు చేస్తున్నారు. ఇప్పుడు వీరందరికీ నోటీసులు జారీ చేసే అవకాశం ఉంది. ఖచ్చితంగా నోటీసులు జారీ చేస్తారు కూడా. మొత్తం ముప్పై ఎనిమిది మందికి నోటీసులు జారీ చేసేందుకు పోలీసులు రంగం సిద్ధం చేశారు. నోటీసులు అంటే ప్రముఖ పోలీసులే, మాజీలు, ఇప్పుడు డ్యూటీలో ఉన్న పోలీసులు, వీరందరినీ విచారిస్తారు. వీరిలో చాలా మందిని అరెస్టు చేసే అవకాశాలు కూడా ఉన్నాయట. ఎందుకంటే వీరంతా pranithrao కు pranithrao కు కావాల్సిన అన్ని సౌకర్యాలు సమర్ సమకూర్చారట. వీళ్ళే కాకుండా ఇంకా ఎంతమంది ఉన్నారు, ఇంకా ఎంతమంది పోలీసులు ఈ వ్యవహారంలో తలదూర్చారు, వేలు పెట్టారు. ఇప్పుడు సిట్ మొత్తం లెక్కలు తీస్తోంది. రేపో మాపో ఓ ముప్పై ఎనిమిది నుంచి మహా అయితే నలభై యాభై మంది కూడా కావచ్చు, అందరికీ సిట్ నోటీసులు వస్తాయి, విచారణకు పిలుస్తారు, అవసరమైతే చాలా మందిని అరెస్టు చేస్తారు కూడా.
తెలంగాణ పోలీస్ శాఖ దేశవ్యాప్తంగా గొప్పగా పేరు సంపాదించుకుందని అప్పట్లో బాగా వార్తలు వచ్చాయి. పోలీసులు, డీజీపీలు కూడా ప్రకటించుకున్నారు, అవార్డులు వచ్చాయి, బాగా పనిచేశారని ముఖ్యమంత్రి కితాబిచ్చారు. నిజమే, తెలంగాణ పోలీస్ సమర్థవంతంగానే పనిచేస్తుంది, దీంట్లో ఎలాంటి డౌట్ లేదు. అనేక కీలక కేసుల్లోనూ అనేక విషయాల్లోనూ పోలీసులు మంచి ప్రతిభా పాఠవాలు ప్రదర్శిస్తున్నారు. కానీ ఎస్ఐబిని చెరబట్టేశారు కొంతమంది పోలీసులు, మాజీలు, అప్పట్లో పోలీసు అధికారులు ఎస్ఐబిని చెరబెట్టేశారు, మొత్తానికి ఆక్రమించుకున్నారు. ఇది పోలీస్ శాఖలో ఎలా సాధ్యం? పోలీస్ శాఖలో ఉన్నతాధికారులకు తెలియకుండా ఇలా జరుగుతుందా అంటే తెలిసింది, తెలిసే చేశారు. కానీ కొంతమంది అధికారులు చూసి చూడనట్లు వ్యవహరించారు, కొంతమంది లోపాయకారిగా సపోర్ట్ చేశారు. మరి డీజీపీలకు తెలియదా? డీజీపీ స్థాయి అధికారులకు తెలియదా అంటే తెలిసే ఉంటుంది. ఎందుకంటే ఈ ముఠాకు, ఈ నయా నయీం ముఠాకు సీఎంఓ నుంచి పూర్తి సహాయ సహకారాలు అందాయట. మరి సీఎం స్థాయి నుంచి సహకారం అందితే ఎవరు ప్రశ్నిస్తారు? కానీ ప్రశ్నించలేకపోయారు. కానీ ఇప్పుడు వీళ్ళ నేరం బయటకు వచ్చింది, వీళ్ళ పాపం పండింది. ఎవరు పాపం చేశారో, ఎవరు నేరం చేశారో అన్నీ ఖచ్చితంగా బయటికి వస్తాయి. ఖచ్చితంగా చాలామంది పోలీస్ అధికారులు అరెస్ట్ అయ్యే అవకాశాలు ఈ కేసులో క్లియర్ కట్గా కనిపిస్తున్నాయి.